హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Geetha Tutorials. So ఈరోజు వీడియో వచ్చేసి మా పాప బర్త్డే వీడియో అండి. ఈ వీడియో అయితే కొంచెం లేట్గానే పెడుతున్నాను. నేను కూడా అనుకోలేదు ఇంత లేట్గా పెడతానని, బట్ అలా అలా అయిపోయిందనమాట. కొంచెం లేట్ అయింది, బట్ వీడియో అయితే మాత్రం చూసేయండి. ఈరోజు December 23 అనమాట, చరణ్ పుట్టినరోజు. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా బ్లెస్ చేయండి. చెర్రీ వాళ్ళు బ్లెస్ చేస్తారు. Thank you చెప్పు.
Thank you.
ముందే thank you చెప్పేస్తుంది. సో ఇప్పుడు రెడీ అయిపోయాం. చెర్రీని తీసుకొని అత్తయ్య నేను గుడికి వెళ్తాము. గుడికి వెళ్ళి వచ్చాక చెర్రీని స్కూల్కి దిగబెట్టేసి అక్కడ పిల్లలకి ఏమైనా పనిచేసి వచ్చేస్తాను. సో వీడియో అయితే నేను కంటిన్యూ చేస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి, ఓకేనా? మళ్ళీ మాట్లాడతాను, బాయ్. గుడికి వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడు పాప స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. నేను వెళ్తున్నాను ఇప్పుడు. అంటే గులాబ్ జామున్స్ అలానే చాక్లెట్స్, బిస్కెట్స్ ఏవైతే తీసుకున్నామో అవన్నీ కూడా స్కూల్కి తీసుకెళ్తున్నాను. తీసుకెళ్ళి అక్కడ పిల్లలకి ఇచ్చేసి పాపను కూడా తీసుకుని వచ్చేస్తాను. ఎందుకంటే తన హెల్త్ కూడా బాగాలేదు. ఊరికే జస్ట్ ఇవి ఇవ్వాలి కదా అని చెప్పి పాపను పంపించాను అంతే. సో ఇప్పుడు అన్నీ కూడా ఇవ్వండి, ఈ డబ్బాలో జామున్స్ వేసేసి ఇంకా కవర్తో అలా పట్టుకెళ్ళిపోతాను చాక్లెట్స్, బిస్కెట్స్. వచ్చేటప్పుడు చెర్రీని తీసుకొచ్చేస్తాను. ఓకేనా, బయలుదేరిపోదాం స్కూల్కి. ఓకేనా, అక్కడ వీలైతే వీడియో తీస్తా, లేదంటే అలౌ చేయకపోతే తీయను. ఓకేనా. సో లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా, గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. ఇంట్లోనే గులాబ్ జామున్స్ చేస్తాను, ఎందుకంటే మరీ ఎక్కువగా ఏం కాదు కదా, కొంచెం మందే. సో ఒక 50 మెంబర్స్ వరకు ఉంటారు, వాళ్ళ కోసం మనమే చేసేయచ్చు అని చెప్పి చేసేసాను. అవే ఇక్కడ అన్నీ కూడా సర్దేస్తున్నాను అనమాట పిల్లలకి ఇవ్వాల్సినవి. కొంచెం Perk chocolates, normal chocolates, biscuits, jamuns ఇవే పట్టుకెళ్ళాను. వీళ్ళే అనమాట చెర్రీ వాళ్ళ సెక్షన్ పిల్లలు. ఆ రోజు సాటర్డే కాబట్టి అందరూ కూడా సివిల్ డ్రెస్లో ఉన్నారు. సో పిల్లలందరికీ ఇచ్చేసాను చాక్లెట్స్ అవన్నీ కూడా తింటున్నారు. ఆ తర్వాత నేను ఒక చిన్న వీడియో క్లిప్ తీసాను అంతే, అంటే చిన్న గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి. యాక్చువల్గా నేను పెన్సిల్స్, ఎరేజరు ఇలాంటి సెట్ ఇద్దాం అనుకున్నాను, కానీ అవి ఇస్తే పిల్లలు అంత హ్యాపీగా ఫీల్ అవ్వరు కదా, చాక్లెట్స్ ఇస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి అవే పెట్టాను అనమాట.
బిర్యానీ కోసం కుకింగ్ స్టార్ట్ చేశాను. సో ఇవన్నీ ఒకసారి, ఇప్పుడైతే టైం 4 అవుతుంది. సో వింటర్ కదా, సో కొంచెం తొందరగానే చీకటి అయిపోతుంది కాబట్టి బిర్యానీ అయితే నేను రెడీ చేసి ఉంచేస్తాను. ఎందుకంటే తర్వాత మేము రెడీ అవ్వాలి, పాపను రెడీ చేయాలి, సో ఇవన్నీ ఉంటాయి కదా, హడావిడిగా ఉంటుందని చెప్పి బిర్యానీకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేస్తున్నాను. మేబీ పాయసం కూడా చేద్దాం అనుకుంటున్నాను, తెలియదు చేస్తాను చేయను తెలీదు, మేబీ చేయకపోవచ్చు. మోస్ట్లీ పాయసం అయితే చేయనండి, బిర్యానీ అలానే ఆలూ కర్రీ చేస్తాను. ఈరోజు యాక్చువల్గా ముక్కోటి ఏకాదశి అంటారు కదా, వైకుంఠ ఏకాదశి, అదనమాట ఈరోజు December 23. Video maybe ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ ఈరోజైతే 23 డిసెంబర్. ఈ ఇయర్లోనే పెట్టేస్తాను, అంటే ఈ 1 వీక్లోనే పెట్టేస్తాను అని. ఈ 1 వీక్ తర్వాత ఇయర్ మారిపోతుంది కదా, సో అలా అని అంటున్నాను. కానీ యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే వాళ్ళ నాన్న కూడా లేరు కదా, అంటే మా వారు కూడా లేరు కదా. మీరు ఆల్రెడీ వీడియో చూడకపోతే చూడండి, ఆయన దిమ్మపూర్ వెళ్ళిపోయారు. సో నేను పాపనే ఉన్నాం కాబట్టి నేనైతే హడావిడిగా చేయాలని అస్సలు అనుకోవడం లేదు, చాలా సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అసలు చేయడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు మెయిన్లీ, ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా లేరు. సో అందుకే ఇంకా దట్టు ఏంటంటే 5th year కదా, వాళ్ళ నాన్న కూడా లేకపోయేసరికి నాకే కొంచెం డల్ అయిపోయి కొంచెం అంత దీనిగా ఏం చెయ్యొద్దు అని అయితే అనుకుంటున్నాను. బట్ నార్మల్గా సింపుల్గానే చేసేస్తున్నాం ఈసారి అయితే. లాస్ట్ ఇయర్ కానీ ఇంతకుముందు 4 ఇయర్స్ కూడా చాలా బాగా చేసాం. బట్ ఈసారి మాత్రం అంత బాగా చేయడానికి మెయిన్ నాకే మనసు రావట్లేదు. సో అలా చేసేస్తాను. మీరు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు, షార్ట్ వీడియోలో. ఆ షార్ట్ ఇది మీషోలో డ్రెస్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ డ్రెస్కే కొంచెం దుపట్టా యాడ్ చేసేసి <laughs> ఆ డ్రెస్సే వేసేస్తాను. ఇప్పుడు మార్నింగ్ ఫ్రాక్ వేసుకుంది కదా, ఇప్పుడు ఈవినింగ్ ఆ డ్రెస్ వేసేస్తుంది, crop top lehenga. So okay, నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా, ఇంక నేను ఎందుకు చెప్పడం కానీ. సో ఇప్పుడైతే వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసేసి అన్నీ పక్కన పెట్టేద్దాం, రైస్ కూడా నానబెట్టేస్తాను. సో ఈలోగా చూద్దాం ఏం చేయాలి. పాప అయితే పడుకుంది, ఎందుకంటే నైట్ మళ్ళీ తొందరగా పడుకుంటుంది కదా. సో 7:30కి 7కే పడుకుని పోతుంది. సో మళ్ళీ నిద్ర కళ్ళు ఉంటాయని చెప్పి ఇప్పుడు పడుకోబెట్టాను, నెమ్మదిగా పడుకుంది. ఓకే, మరి తర్వాత మాట్లాడతానైతే, నేను కట్ చేశాక మాట్లాడదాం.
సో ఇంకా టైం కూడా అయిపోవచ్చింది. బిర్యానీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒకవైపు బిర్యానీ పెట్టాను, ఇంకొక వైపు ఏమో అత్తయ్య ఆలు కర్రీ పెడదామని చెప్పి ఆలు కట్ చేస్తుంది. నేను బియ్యం ఒక 1-2 అవర్స్ ముందు నానబెట్టాను అనమాట. నేను బిర్యానీ చేస్తున్నాను, అలాగే పాప కూడా లేచింది, తను ఇంకా ఆడుకుంటుంది, తన ప్రిపరేషన్లో తను ఉందనమాట. అంటే పాపతోనే పిల్లలందరికీ కూడా చెప్పించాను, ఇంకొక పాపను పెట్టేసి. సో వీళ్ళిద్దరిని పంపించాను అనమాట. సో ఎవరెవరైతే నీ ఫ్రెండ్స్ ఉంటారో పిల్లలు ఉంటారో అందరికీ కూడా చెప్పేసి బర్త్డేకి వచ్చేయమని అని. సో తనే వెళ్ళి చెప్పింది ఊర్లో, అంటే మాకు తెలిసిన పిల్లలు ఉంటారు కదా వాళ్ళందరికీ కూడా. ఈలోగా అమ్మ నాన్న కూడా వచ్చేసారు. నెక్స్ట్ మా వదిన కూడా, అంటే మా ఆడపడుచు కూడా వస్తుంది. సో తన కోసమే వెయిట్ చేస్తున్నా. ఈలోగా వంటలు అయితే అవుతున్నాయి.
మనము ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోతాం, ఎంత ముందుగా ప్రిపేర్ చేసేస్తాం అనుకున్నా ఒక హడావిడి టైంలో ఒక ఏదైనా ఈవెంటో పార్టీసో అవుతున్నాయి అని అంటే అలా అలా టైం గడిచిపోతుంది. అలానే ఎప్పట్లాగే మనకి గాబరాగా హడావిడిగానే ఉంటుంది తప్పితే తీరిగ్గా రెడీ అవుదామని కానీ తీరిగ్గా ఒక పని చేద్దామని కానీ అనిపించదు. నేను ఒకే టైంలో ఒకవైపు కుకింగ్ చేస్తున్నా, ఇంకొక వైపు అమ్మ నాన్నలు వచ్చారు, ఇంకొక వైపు సెలబ్రేషన్స్ చూసుకుంటున్నాను, అంటే డెకరేషన్స్ ఇవన్నీ కూడా చూసుకుంటున్నాను. సో ఒకే టైంలో అన్ని పనులు చేసుకుంటున్నాం అనమాట. అదే కానీ తీరిగ్గా చేస్తామని అనుకుంటే అది అసలు అయ్యే పనే కాదు అనుకున్నాను నేను కూడా. వేగంగా వంట చేసేసి ఇంకా తీరిగ్గా డెకరేషన్ చేసుకోవచ్చు అని అస్సలు అవ్వలేదు, ఎప్పట్లాగానే హడావిడి అయిపోయింది. ఇంకేంటంటే హడావిడిలో పాపని అంతగా రెడీ చేయలేమేమో అని చెప్పి పాపని ముందుగానే రెడీ చేసి పెట్టేశాను. ఎందుకంటే మెయిన్ తనే కదా, మనం ఎవరైనా రెడీ అయినా అవ్వకపోయినా పర్వాలేదు కానీ తను మాత్రం మంచిగా రెడీ అవ్వాలి. అది కూడా మరీ హెవీగా ఆర్నమెంట్స్ ఏం పెట్టలేదు, ఒక queen type hair band, sorry hair clip ఒకటి పెట్టాను. నెక్స్ట్ అలాగే చిన్న క్లిప్స్ ఒక హనీ బీస్ క్లిప్లో రెండు పెట్టాను అంతే. అండ్ ఇక్కడ మీరు చూస్తే నేను ఇంతకుముందు షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, శారీని డ్రెస్గా కుట్టించాను కదా. సో అందులో ఒక డ్రెస్ పాపకు ఉదయం వేసాను, ఇప్పుడు నా ఫ్రాక్ ఏమో ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట సెలబ్రేషన్కి. అండ్ నాకు రెడీ అవ్వడానికి కూడా టైం లేదు, ఇంకా ఆఖరి వరకు డెకరేషన్ చేయలేదు. సో ఆ డెకరేషన్ కోసం పిల్లలు ఎవరినైతే పిలిచాం కదా సో సెలబ్రేషన్ కోసమని, ఆ పిల్లలే బెలూన్స్ అన్నీ బ్లో చేసుకొని హ్యాపీ బర్త్డే ఉంటుంది కదా అది ఆ పేర్లు, సో అవి కూడా బ్లో చేస్తున్నారు. పిల్లలు అందరూ చాలా హెల్ప్ చేశారనమాట. వాళ్ళకి అది పనిలా అనిపించలేదు, వాళ్ళు నేను చేస్తానంటే నేను చేస్తాను అనుకుంటా చేశారు.
ఫుల్ బిజీగా ఉంది అందరూ రెడీ చేస్తున్నారు. అంటే ఏమంటారు, డెకరేషన్ చేస్తున్నారు, అందరూ ఫుల్ బిజీగా ఉన్నారు. మీరు చూడండి.
ఒకరు అన్నయ్య, ఇంకొకరు మరిది అవుతారు. సో వాళ్ళిద్దరూ హెడ్ అనమాట డెకరేషన్కి. పిల్లలందరూ కూడా అందిస్తున్నారు, బెలూన్స్ బ్లో చేయడం, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇవ్వడం అవన్నీ చేస్తున్నారు. ఒకవైపు నేను పాపనైతే రెడీ చేశాను కానీ దానికి మెడలోకి ఏం వేయలేదు, సో చిన్న చౌకర్ పెట్టాను. అలాగే నేను మీషోలో లెహంగా తీసుకున్నాను కదా పాప కోసం, వైట్ అండ్ పర్పుల్ కలర్లో. నేనేంటంటే నా దగ్గర పర్పుల్ కలర్ చున్నీ ఒకటి ఉంది, దుపట్టా ఒకటి ఉంది మంచి బార్డర్తో. సో ఆ దుపట్టాతో పేర్ చేద్దామని నేను ఆ లెహంగానే, అంటే 600 బట్ ఆ లెహంగా అయితే మంచి ఎలిగెంట్గా ఉంటుందని చెప్పి అది తీసుకున్నా. సో దానిపైన ఈ చున్నీతో అంటే దుపట్టాతో పేరప్ చేశాను, సూపర్గా కుదిరింది. సో ఇక్కడ అది నేను తర్వాత చూపిస్తానులేండి. సో ఇక్కడ నేను మా అత్తయ్య అందాక ఈ నమ్కిన్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవన్నీ కూడా ప్లేట్స్లో సర్దేస్తున్నాము. ఆ తర్వాత హడావిడి అయిపోతుంది కదా, కేక్ కటింగ్ తర్వాత కేక్ ఒక్కటి మాత్రమే వేసేసుకోవచ్చు అని. వంట అయితే బిర్యానీ అయితే అయిపోయింది, కానీ ఇంకొక వైపు ఆలు కర్రీ అవుతుంది. ఎందుకంటే ఆ రోజు ముక్కోటి ఏకాదశి కదా, సో అందువలన ఎలాంటి నాన్ వెజ్ ఏం చేయలేదు. That Saturday కూడాను.
సో ఒకవైపు ఆలు కర్రీ అవుతుంది, ఇంకొక వైపు డెకరేషన్ అవుతుంది. మా అన్నయ్య అంటున్నారు పర్లేదులే లేట్ అయినా ఏం కాదు, ఈరోజు సాటర్డే రేపు సండే కదా, పిల్లలు హ్యాపీగా పడుకుంటారు, ఇంకా వాళ్ళకి హడావిడి ఏమి ఉండదు అని చెప్పి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. చెర్రీ అయితే మాత్రం సూపర్గా ఎంజాయ్ చేస్తుంది. అంటే పిల్లలందరూ ఉంటే చెర్రీకి చాలా సరదా. సో పిల్లలందరితో కూడా బాగా ఎంజాయ్ చేసింది తను. ఈ వీడియో అయితే నేను చాలా వరకు ఎడిటింగ్ చేస్తాను, కానీ పిల్లలందరూ నేను ట్రైపాడ్కి ఫోన్ పెట్టేసి అలా వదిలేసాను, వీడియో రన్ అవుతుంది. పిల్లలందరూ ప్రతి ఒక్కరు రావడం హాయ్ చెప్పడం, రావడం హాయ్ చెప్పడం, సో అదే పని అనమాట. సో మేమేంటంటే ఇంకా డెకరేషన్ అవుతుంది, కేక్ కటింగ్ అవ్వలేదని ఈ పిల్లలందరూ కూడా బయటనే ఆడుకుంటున్నారు చాలామంది. అంటే బాయ్స్ అందరూ బయట ఆడుకుంటున్నారు, గర్ల్స్ అందరూ కూడా ఇంట్లోకి వచ్చి హెల్ప్ చేస్తున్నారనమాట. సో వీళ్ళందరూ కూడా మా దగ్గర ఉన్న వాళ్ళు. తిని మా మేనకోడలు, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు చాలా వీడియోస్లో. మా చెరుగడైతే ఫుల్ హ్యాపీగా తను మంచిగా ఆడుకుంటుంది. ఇంకా నాన్న బయటను కూర్చున్నారు, అమ్మ కొంచెం హెల్ప్ చేస్తుంది అత్తయ్యకి. నేనేంటంటే నా వంట అయితే అయిపోయింది, బట్ ఏ ఏ వస్తువులు ఎక్కడున్నాయి అనేది తెలియదు కదా, సో నేను వాళ్ళకి అందిస్తున్నాను. అలాగే ఒకవైపు ఇగోండి చున్నీని ఆ బార్డర్ అనేది పైకి వచ్చినట్టు నీట్గా, అంటే బార్డర్ మనకి హైలైట్ అయినట్టు చిన్న మడత పెట్టేసి ప్లీట్స్ పెట్టేసి తనకి చున్నీ అయితే అరేంజ్ చేశాను. అది మాత్రం సూపర్గా కుదిరింది. ఓన్లీ ఆ చున్నీ వలన టోటల్ డ్రెస్కి లుక్ వచ్చిందనమాట. మీరు చూస్తారు కదా, చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ నాన్న అన్నయ్య అందరూ కూడా చెర్రీకి సరదాగా ఇట్టాలు ఆడుతున్నారు, ఎందుకంటే వాళ్ళందరూ వరుస అవుతారు. ఈ బ్లూ షర్ట్ అతను మాత్రమే బాబాయ్ అవుతారనమాట. సో వాళ్ళందరూ చెర్రీతో మజాకులు చేస్తున్నారు. సో ఇక్కడ నాన్న అమ్మ వాళ్ళు అంటే ఫోటో సెషన్ అనమాట. ఎందుకంటే వన్స్ కేక్ కట్ చేశారంటే అసలు ఫోటో సెషన్స్ కాదు కదా, కనీసం కుదురుగా నిల్చొని కూడా నిల్చోరు. ఆ కేక్ ఫోటో తీద్దామన్నా కూడా తీయనివ్వరు, అలా ఉంటుంది. అంటే పిల్లలు ఉన్నారు కదా, పెద్దళ్ళు అయితే అలా చెప్పిన అంటే పెద్దళ్ళకి మనం చెప్పక్కర్లేదు, బట్ పిల్లలకి మనం చెప్పని కూడా చెప్పలేము, ఎందుకంటే వాళ్ళ సరదా వాళ్ళది. సో అత్తయ్య అమ్మ నాన్న మేము అందరం కూడా ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత వీళ్ళు ఇంకా టైం టు కేక్ కటింగ్ అన్నట్టు ఇంకా రెడీ అయిపోతుంది కేక్ కట్ చేయడానికి. అండ్ ఈసారే ఫస్ట్ టైం అనమాట చెర్రీ కోసం తెచ్చిన కేక్ని నేను కొంచెమైనా టేస్ట్ చేయడము. ఇంతకుముందు ఎప్పుడు కూడా అసలు తిన్నదే లేదు, ఎందుకంటే ఆ హడావిడి ఉండేది. నెక్స్ట్ ఇప్పుడు కూడా హడావిడి ఉంది, బట్ కేక్ చాలా బాగుంది. ఇంతకుముందు నాకు అసలు కేక్ స్వీట్స్ ఇలాంటివి నచ్చనే నచ్చేవి కాదు, బట్ ఈసారి మాత్రం కేక్ మాత్రం అద్దరిపోయింది. కూల్ కేక్ చాలా బాగుంది నిజంగా. కేక్ని ఒక పీస్ అయినా తిన్నానంటే ఇదే ఫస్ట్ టైం, నేను ఎప్పుడు అసలు కేకే తిన్ను. సో ఇక్కడ పిల్లలందరినీ కూడా ఒకసారి చూపిస్తున్నాను.
మా అత్తయ్య చూడడం లేదు, అత్తయ్య చూడడం లేదు.
అదే మీది కేక్ మీద పడిపోతుంది. ఇదేది పార్టీ పంపేది కేక్ మీద పడిపోతుంది, వేస్ట్ అయిపోద్ది. వదిలేండి.
తీసావమ్మా ఇది ఫైర్. అదే అదే అది ఇది ఇటు కేక్ గలీజ్ అయిపోద్ది. ఇది ఒకసారి విరిసిన వేరే కొట్టింది మీద. అంటే కేక్ మీద గలీజ్ అయిపోద్ది, మరి అంటుకుంటే మరి రాదు వేస్ట్. వస్తారు వస్తారు చూస్తారు. బర్త్డే చెప్పండి అమ్మా, కేక్ కట్ చేయడం చెప్పాలి.
అసలు పడలేకపోతాను తింటాను.
అమ్మా కేక్ మీద పెడితే అంటుకోద్దమ్మా, కొంచెం పాయిజను కేక్ మీద అంటే తినేస్తారు. అమ్మా అమ్మా కేక్ మీద పడిపోద్ది, అవి తినకూడదు. అవి తినాలి కదా కేక్. బాగా అదిరా పండు, హాయ్ పండు, హాయ్ హాయ్ హాయ్. అన్నా హ్యాపీ బర్త్డే, గ్రాండ్ సెలబ్రేషన్.
బిజీగా అది ఆల్రెడీ రుద్దేసింది ఒకరు అమ్మ పడిపోగలరు.
వాళ్ళమ్మ ఎత్తి పెట్టేస్తాను రే.
కొంచెం తింటే సరిపోద్దిలే.
అందుకుందమ్మా, పెట్టు పెట్టు పెట్టు. ఓ అమ్మ.
కేక్.
అమ్మ సరిపోద్దులేమ్మా, అమ్మ సరిపోద్ది, ఎక్కువ పెట్టద్దు, కొంచెం కొంచెం పెట్టండి.
మీరు పెట్టండి. పర్లేదు, ఎక్కువ పెట్టండి. బాబాయ్కి పెట్టు నాన్న, బాబాయ్కి పెట్టు, బాబాయ్కి పెట్టు.
నాకు వద్దు. ఆహా.
సో కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ కటింగ్ అయినప్పుడు స్ప్రే చేస్తారు కదా, ఆ స్ప్రే చెయ్యొద్దు అసలు, కేక్ మీద అయితే అసలు చెయ్యొద్దు, అది పాయిజన్ అయిపోతుంది అని మా అన్నయ్య చెప్తున్నాడు. కానీ పిల్లలు కదా, అసలు వాళ్ళ సరదా ఒకలా లేదు, బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. అదంతా కూడా నేను ఎడిట్ చేశాను, ఉన్నంత వరకు ఉంచాను, బట్ చిరాకుగా ఉంటుంది కదా మీకు కూడా, సో అందుకే అంతా కూడా ఎడిట్ చేస్తాను. సో అంతా అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ అనమాట వడ్డించేస్తున్నాను. అమ్మ నాన్న అయితే తినలేదు, సో అందుకని వాళ్ళకి కొంచెం బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ అన్నయ్య వాళ్ళు వీళ్ళైతే తిన్నారు. సో సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ అయితే క్లీనింగ్. సెలబ్రేషన్ అంతా మంచిగా అయింది కానీ క్లీనింగ్ దగ్గర చాలా కష్టంగా ఉంటుంది. సో రేపటి వరకు ఉంచామంటే ఇంకా ఎక్కువైపోతుంది ఈ పని అని చెప్పి ఇంకా తినేసి వెంట వెంటనే కూడా క్లీన్ చేసేసాము. సో ఇదనమాట ఈ ఇయర్ 5th year birthday అయితే చాలా బాగానే జరిగింది. నేను అనుకున్న సింపుల్గా చేద్దామని కానీ బట్ చాలా బాగా జరిగింది. నేను కూడా అనుకోలేదు, అంతే కదా, ఏదైనా అనుకోకుండా ఉంటే బాగా అవుతుంది. ఎన్ని ప్లాన్స్ వేస్తాం చూడండి, అవే ఫెయిల్ అయిపోతాయి. బట్ ఈసారి అయితే బర్త్డే మంచిగా అయిపోయింది. సో ఇదనమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పాపకు మాత్రం బర్త్డే విషెస్ కూడా చెప్పేసేయండి. సో వీడియో అయితే కొంచెం లేట్గానే పెట్టాను, చూసేటోళ్ళు మాత్రం తిట్టుకోవద్దు, ఎప్పటి వీడియో ఎప్పుడు పెట్టింది అని. నాకు కూడా వీలు కావడం లేదు, సో అందుకే వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు. Thank you so much for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. So bye bye.